హైదరాబాద్ నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఎన్టీఆర్ కళామందిరంలో మాంధాత చరిత్ర ప్రదర్శితమైంది. ఆధునిక అంతర నాటకాలు దేశవ్యాప్తంగా ప్రదర్శిస్తున్న జానపద నాటక రిపర్టరీ ఆధ్వర్యంలో ఇరవై మంది నటీనటులు తెలంగాణ జానపద చిందు యక్షగాన శైలిలో నటించారు. ఆకర్షించే వేషధారణ, నృత్యం, సంగీతం, పాట, పండిత సంభాషణలతో కళాకారులు అద్భుతంగా ప్రదర్శించిన మాంధాత చరిత్ర ప్రదర్శన ఆద్యంతం ఆకట్టుకుంది. గత చరిత్ర వైభవాన్ని కళ్ల ముందు కదలాడేలా చేసింది. ప్రఖ్యాత యక్షగాన గురువు చిందుల శ్యామ్, దర్శకుడు శ్రీనివాస్ దెంచనాల దర్శకత్వంలో ఈ నాటకం కమనీయంగా ప్రదర్శితమైంది.
భారతదేశాన ఆ యొక్క నాన్నైనా గాని దివంగరముగా నన్ను ఆ యొక్క బట్టలు. మహామంత్రి, ఎక్కడ కనబడకుండా ఎవరికి చూపి.